Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel mom with Yassu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చి కాకరకాయ పల్లీ కారం అండి. బాబోయ్, కాకరకాయ చేదుగా ఉంటుంది, మాకు అస్సలు వద్దు అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు మిస్టేక్ చేసినట్లేనండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అస్సలు చేదు అనేదే ఉండదు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలకి పెద్దలకి కూడా చాలా నచ్చుతుంది. ఎలా చేయాలో చూసేద్దామా మరి? ముందుగా కాకరకాయని తీసుకుని వీటిని శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. తర్వాత మీకు వీలు కుదిరినట్టుగా కట్ చేసుకోవాలి. దీంట్లోకి పావు స్పూన్ వరకు పసుపు, అలానే పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలకి పట్టేలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే వాటర్ అనేది వస్తుంది. కొంచెం గట్టిగా చేత్తో ప్రెస్ చేసినట్లయితే ఎక్స్ట్రా వాటర్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఓన్లీ కాకరకాయ పీసెస్ని ఇలా వాటర్ అంతా తీసేసి వేరొక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకోవాలి. కాకరకాయలను ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టి ఫ్రైకి సరిపడంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాల్సిన పని ఉండదు, ఎందుకంటే మనం వీటిని తిన్నగానే కట్ చేసుకున్నాం కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతాయండి. వీటిని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి నాకు four to five minutes time అయితే తీసుకుందండి. మరీ ఎక్కువ ఓవర్గా అయితే ఫ్రై చేసుకోకూడదు, అప్పుడు చేదుగా అయిపోతుంది. సో కొంచెం రెడ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం వీటిని తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి గుప్పడి కరివేపాకును అయితే శుభ్రంగా వాష్ చేసుకుని ఆరబెట్టుకుని అయితే వేసుకుంటున్నాను. వీటిని కూడా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని కాకరకాయతో పాటు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకోవాలి. పల్లీలను ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పల్లీలను వేసుకుంటున్నాను. కాకరకాయ అనేది పావు కేజీ వరకు తీసుకున్నానండి, అందుకే హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. వీటిని క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని చల్లార పెట్టుకుని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటితో పాటుగా పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే సాల్ట్ని వేసుకోవాలి. ముందు కాకరకాయలో కొంచెం సాల్ట్ అనేది వేసాం కాబట్టి మనం సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాల్సి ఉంటుంది. వీటిని పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ కరివేపాకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. వీటిని రెండింటి ఫ్లేవర్ ఎక్స్చేంజ్ అయ్యేలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ కాకరకాయలోకి వేసుకుని మరొకసారి అంతా కలిసేలా అయితే బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే కాకరకాయ పల్లీ కారం అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి అలానే పెద్దలకి కూడా చాలా బాగా అయితే నచ్చుతుంది. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే పది నుంచి ఇరవై రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నిల్వ ఉంటుంది, ఏం పాడవదు.
సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎక్కువ కాకరకాయ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెడుతూ ఉంటే ఇష్టంగా తింటారు, అసలు చేదనేది ఉండదు కాబట్టి. ఒకవేళ మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.